హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు లెహంగాని శారీగా ఎలా మార్చుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఇదివరకు లెహంగా కుట్టా కదా, ఇప్పుడు ఆ లెహంగాని మళ్ళీ శారీగా ఎలా మార్చుకోవాలో అయితే చూపిస్తున్నానండి. తీసేసిన తర్వాత చూస్తున్నారు కదా, శారీ కట్టుకున్న వీడియో కూడా మీకు పెట్టానండి. ఇప్పుడు ఎలా అయితే ఈ కుట్లన్నీ విప్పుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇలాంటివి కుట్లు విప్పేవైతే బయట దొరుకుతూ ఉన్నాయండి, టైలర్స్కి బాగా యూజ్ అవుతాయి. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం కాదు, 15 రూపీస్ ఏం పడుతుంది. దీంతో ఫస్ట్ మనం రఫ్ చేసుకున్న దగ్గర ఈ విధంగా అలా అనేసామంటే ఈజీగా కుట్టు అనేది వచ్చేస్తూ ఉంటుందండి. దాన్ని ఫస్ట్ అటు ఇటు ఇలా లాగేసామంటే కుట్లన్నీ నీట్గా వచ్చేస్తాయి. కొంచెం దూరం అలా వచ్చిన తర్వాత ఇది తిక్కుగా ఉంది కదా క్లాత్, నేనైతే చేత్తోనే లాగేసానండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అదే సిల్క్ చీరల మీద అయితే ఇలా ట్రై చేయకండి, చినిగిపోతాయి. అది కూడా ఏంటంటే అలవాటు ఉండాలండి. అలవాటు ఉన్న వాళ్ళకే అలా లాగామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే లాగేస్తే మొత్తం నీట్గా నడుము దగ్గరది అనేది నీట్గా వచ్చేస్తుందండి. స్టార్టింగ్ అయితే నడుము పట్టి మాత్రం ఇప్పేస్తున్నాను. ఇప్పేసి మనం హ్యాంగింగ్స్ అనేవి పెట్టాం కదా, అవి విడిగా అయితే తీసేసుకోవాలి. తీసుకొని మళ్ళీ మీరు బ్లౌజ్కి యూజ్ చేసుకోవచ్చు. ఇది టెక్నిక్గా లాగాలండి, ఎలా పడితే అలా లాగారంటే అది ఎటువంటి శారీ అయినా చినిగిపోతుంది. సిల్క్ అనే కాకుండా ఇదైనా చినిగిపోతుంది గట్టిగా లాగేస్తే. జాగ్రత్తగా లాగాలి. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కుచ్చులు పెట్టాం కదా, ఆ కుచ్చులు కూడా అంతేనండి సేమ్. ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం ఈ కుట్లు విప్పేదాంతో ఇలా అనేసుకోవాలండి, పైకి ఈజీగా అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఇది కూడా అలాగే విప్పేసుకోవాలి. మిషన్ నేర్చుకునేవారు ప్రతి ఒక్కళ్ళు కుట్లు విప్పేది కూడా నేర్చుకోవాలండి. కొత్తల్లో ఫ్రంట్ది బ్యాక్, బ్యాక్ది ఫ్రంట్ అట్లా వేసేస్తూ ఉంటారు. హ్యాండ్స్ మిస్టేక్ వస్తూ ఉంటాయి, రైట్ది లెఫ్ట్ది రెండు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. అలాంటప్పుడు విప్పుతూనే ఉంటారు కదండి. అందుకని అన్నీ అలవాటు చేసుకోవాలి. మిషన్ పనితో పాటు కుట్లు విప్పేది కూడా వస్తే చాలా ఈజీగా అనేది విప్పదీసుకోవచ్చు. మీకు ఈ శారీతో అవసరం లేదు అనుకుంటే మీరు లెహంగానే యూజ్ చేసుకోవచ్చండి. నాకైతే అవసరం లేదు, శారీనే కావాలండి, లెహంగా అయితే అవసరం లేదు. అందుకోసం అయితే విప్పదీసేస్తున్నాను. మీకు చూపించడం కోసమే నేనైతే శారీతో లెహంగా అనేది కుట్టానండి. ఇప్పుడు అవసరం లేదు కాబట్టి విప్పదీసేస్తున్నాను. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా విప్పేసుకొని మనం మూడు వైపులు అయితే పైట చెంగుని కుట్టు వేసుకున్నాం కదా, అదైతే విప్పదీసేసుకోవాలి. జాగ్రత్తగా విప్పదీసుకోవాలండి. కొన్ని చోట్ల మాత్రమే మన చేత్తో లాగడానికి యూజ్ అవుతుంది. ఇంకొన్ని చోట్ల అనేది మామూలుగా నేరుగా మనం చేత్తోనే విప్పదీసుకోవాలి. ఇలా లాగామంటే చినిగిపోతుంది. అలా కూడా తీసున్నాను చూడండి వీడియో మొత్తం పూర్తిగా.
ఇదివరకు లెహంగా కుట్టినది వీడియో కనుక మీరు చూడనట్టయితే ఖచ్చితంగా దాన్ని కూడా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఆ లెహంగాని మళ్ళీ ఇలా శారీగా ఎలా మారుస్తున్నానో మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. లెహంగా వీడియో కూడా నా ఛానల్లో ఉంది, దాన్ని కూడా చూడండి. ఈ విధంగా అయితే ఇప్పుడు సైడ్ కూడా తిరగతిప్పేసుకొని విప్పదీసేసుకోవాలండి. చూసే వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. మనం శారీతో ఇలా పిల్లలకి లెహంగా అనేది కుట్టేసి మళ్ళీ మనం శారీ కట్టుకున్నామంటే వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుంది. లెహంగా అనేది మళ్ళీ శారీగా ఎలా అయిందా అని వాళ్ళకి అర్థం కాదు. మిషన్ నేర్చుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. ఇలా మనం ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు. బయట వాళ్ళవి కుట్టినా కుట్టకపోయినా మనం కుట్టుకున్న డబ్బులు అనేవి చాలా సేవ్ అవుతూ ఉంటాయి. ఇలా అయితే విప్పదీసుకోవాలండి. దీన్ని మాత్రం చేత్తోనే విప్పదీస్తున్నాను చూడండి. లాగానంటే శారీ వద్దా చినిగిపోతుంది. ఈ విధంగా అయితే సైడ్ లాగేసుకున్నాను. ఇప్పుడు ఇటు పక్క కూడా తీసేసానండి. తీసేసి మీకు శారీ ఎంత నీట్గా చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ అనేది మీకు చెనక్కుండా నీట్గా మళ్ళీ శారీ ఎలా ఉందో అలాగే వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Bye bye.